నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈరోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా, స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై స్వర్ణాంధ్ర, జై స్వచ్ఛాంధ్ర. రెండు స్లోగన్.
పుడమికి విఘాతం, మన అంతం, మన పంతం, ప్లాస్టిక్ అంతం. ప్లాస్టిక్ భూతాన్ని అంతమొందించు, పుడమి తల్లిని రక్షించు. ప్లాస్టిక్ వాడకు, ప్రాణాలు తీయకు. ప్లాస్టిక్ రహిత సమాజం, ఆహ్లాదభరిత సమాజం. ప్లాస్టిక్ వాడకం తగ్గించు, పర్యావరణాన్ని రక్షించు. చేయి చేయి కలుపుదాం, ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదాం. ప్లాస్టిక్ కవర్ వద్దు, గుడ్డ సంచులు ముద్దు.
ప్లాస్టిక్ కవర్ వద్దు, గుడ్డ సంచులు ముద్దు.
ప్లాస్టిక్ రహిత సమాజం, స్వచ్ఛ సమాజం.
ప్లాస్టిక్ రహిత సమాజం, స్వచ్ఛ సమాజం.
ప్లాస్టిక్ రహిత ప్రపంచం, ఆరోగ్యకర ప్రపంచం.
ప్లాస్టిక్ రహిత ప్రపంచం, ఆరోగ్యకర ప్రపంచం.
ప్లాస్టిక్ భూతం, ప్రకృతికి శాపం.
ప్లాస్టిక్ భూతం, ప్రకృతికి శాపం.
ప్లాస్టిక్ వాడకం తగ్గించు, పచ్చని ప్రకృతిని సృష్టించు.
ప్లాస్టిక్ వాడకం తగ్గించు, పచ్చని ప్రకృతిని సృష్టించు.
ప్లాస్టిక్ని పరిత్యజించు, పర్యావరణాన్ని పరిరక్షించు.
ప్లాస్టిక్ని పరిత్యజించు, పర్యావరణాన్ని పరిరక్షించు.
పరిశుభ్ర కార్యాలయ ఆవరణం, పర్యావరణ పరిరక్షపై ప్రేరణ. స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర. జై హింద్.
జై హింద్.
వస్త్రానికి సంబంధించిన సంచులు వాడినట్లయితే తక్కువ రేటువి, తక్కువ క్లాత్, మినిమం ఒక సంచి మనం స్టిచ్చింగ్ చేసి పెట్టుకున్నామంటే 6 నెలల నుంచి 12 నెలల వరకు ఆ సంచి వాడుకోవచ్చు. అదే ప్లాస్టిక్ అయితే ఏమైపోతుంది? ఆ రోజుకి ఆ రోజు అయిపోతుంది. నిజమా కాదా? ఇప్పుడు మనం కూడా తెలియకున్నట్లు ప్లాస్టిక్ కడుపులోకి పోయేసి ఈ పొట్టలు ఇంతలా వచ్చేటారు చూడండి, కొద్దిమందికి అనారోగ్యంగా అయిపోవడానికి కూడా అవకాశం ఉంది. జీర్ణాశయం చెడిపోయి జీర్ణకోశ వ్యాధులు వస్తాయి. జీర్ణాశయం చెడిపోయి ఆపరేషన్ చేసినా కూడా బతక్కున్నట్లు చనిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. ఇది 1000కి ఒక 10 మంది. ఇప్పుడు మనం ముస్లాం గురించి చెప్తున్నాం, గడ్డి ఇట్లా కుళ్ళిపోయింది. అదే విధంగా ఆమె కూడా ప్లాస్టిక్ని ఎట్లా అంటే ఆమె ఒక 2 ఆవులు పెట్టుకుని ఉంటుంది. పోతా పోతా ఇట్లా పెద్ద ఆయన ఏం చేస్తాడంటే ఆ కూరగాయలని ఆ ప్లాస్టిక్ పోతా పోతా ఏదైనా పొరపాటు జారిపోయేసిన అనుకో, లేదా వేస్ట్ అయిన తీసుకొని ఇట్లేసి ఈ మున్సిపాలిటీలు లేదా పంచాయతీ వాళ్ళు ఎత్తేస్తారని చెప్పేసి మనం ఏం చేసేస్తామంటే రోడ్లలో పారేస్తాం. ఈ ముస్లాం ఏం చేస్తుంది, పట్టుకొని పోతా ఉంటుంది, ఏదో ధ్యాసతో పోతా ఉంటుంది, పోతుంది. ఆ ప్లాస్టిక్ మరియు ఆ మిగిలిన కూరగాయలు రెండు తినేస్తుంది. తినేసేసి ఆ ప్లాస్టిక్ పొట్ట నిండా అయిపోయి దానికి ఆరోగ్యం సరిగా లేక ఆ పొట్ట ఇంతలా అయిపోయి ఇచ్చే పాలు ఈక రకరకాల వ్యాధులు కూడా వచ్చి ఆ ఆవులు కూడా చనిపోయిన అవకాశం ఉంది. అదేవిధంగా మనం ఆ పాలు తాగడం వల్ల కూడా మనుషులు కూడా అనేక రకాల క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మనం వ్యవసాయం చేసే దాంట్లో కూడా ఎక్కువ ప్లాస్టిక్ వాడకం అనేది చేస్తే ఆ ప్లాస్టిక్ ఎక్కడైతే ఉందో ఆ సంబంధించిన వేర్లకు సంబంధించిన అంటే చెట్టుకు సంబంధించిన వేర్లు కూడా లోపలికి వెళ్ళిపోయి వాటికి సంబంధించిన సంపూర్ణ ఆహారం కూడా గ్రహించే ఇబ్బంది. ఈ విధంగా ప్లాస్టిక్ అనేది ప్రతి ఒక్క చోట కూడా మనకు ప్రమాదకరంగా మారుతుంది. ఈ అభివృద్ధి చెందిన నాగరికత ఒక రకంగా మనకు ఎంత ఉపయోగకరో అంతే విధంగా వినాశనానికి దారితీస్తుంది. కాబట్టి మన ఎంపీడీఓ సార్ చెప్పినట్లు మన యొక్క బైరెడ్డిపల్లిని ప్లాస్టిక్ రహిత గ్రామంగా అందరూ తయారు చేసి ఈ యొక్క ప్లాస్టిక్ని నివారించేసి దానికి ప్రత్యామ్నాయంగా ఈ వస్త్రానికి సంబంధించిన బ్యాగులు అందరూ వినియోగించేసి మంచి పరిశుభ్రతను పాటించేసి అందరూ ఆరోగ్యకరంగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. ఈ ప్రతి నెల మూడో శనివారము మొదట ప్రభుత్వానికి సంబంధించిన ఆఫీసులు మరియు అదేవిధంగా మన గ్రామంలోనే వివిధ పరిసరాలు, సంతలు అయితేనేమి, ఈ రోడ్లు అయితేనేమి, బస్ స్టాండ్లు అయితేనేమి, పాఠశాలలు అయితేనేమి, ఇట్లా రకరకాలుగా జన సమూహానికి ఉండిన ఏరియాల్లో మనం ఎక్కువగా ఈ ప్లాస్టిక్ను వినియోగిస్తున్నాం. కాబట్టి దాన్ని మనం నివారించినట్లయితే మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతామని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. మన భారతదేశాన్ని ప్లాస్టిక్ రహిత దేశంగా యొక్క రూపుదిద్దడానికి మన ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, అంతా మన ప్రభుత్వ అధికారులు అయితేనే, ప్రజలు అయితేనే అందరూ సమిష్టిగా మనం కష్టపడి అభివృద్ధి చెందిన దేశాల సరసన అందరూ నిలిపేకి మనందరము కట్టుబడి ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.